నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. TATA SAFARI STORME కారు కావాలని అయితే చాలా మంది అయితే అడుగుతున్నారు. నేను ఒక సంవత్సరం క్రితం అయితే ఒక బండి వీడియో పోస్ట్ చేశాను. ఆ బండి కోసం ఇప్పటి వరకు కూడా నాకు కాల్స్ వస్తూనే ఉన్నాయి. రైట్, ఇంకా అటువంటి బండే మరొకటి అయితే మీ ముందుకైతే తీసుకొచ్చానండి. ఒకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది TATA SAFARI STORME వెహికల్ అండి. ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే two thousand sixteen manufacturing, two thousand seventeen registration. Ownership చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే ఫ్రంట్ బానెట్ నుంచి బ్యాక్ డిక్కీ దాకా ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. ఆల్ ఒరిజినల్గా ఉంది బండి అయితే. ఈ బండి కేవలం ముప్పై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. బండి నెంబర్తో పాటు పెట్టాను, కావాలంటే మీరు షోరూమ్ ట్యాగ్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఈ బండితో పాటు వచ్చిన టైర్లే ఉన్నాయండి. ఒక టైర్ తప్ప అన్ని టైర్లు కూడా రెండు వేల పదహారులో వచ్చినటువంటి ఉన్నాయి. రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు రిజిస్ట్రేషన్. ఇంకా బండి గేర్ సిస్టమ్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్ సిస్టమ్ అండి. ఫోర్ బై ఫోర్ వెహికల్ అండి. Four by four, four by two కాదండి, ఫోర్ బై ఫోర్ వెహికల్, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అనేది కూడా చెప్తాను, చూడండి. సో చూసుకోవచ్చండి, Tata Safari Storme vehicle V X variant అండి. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి వదిలేసి టైర్లు కూడా చూసుకోవచ్చు. ఒక టైర్ తప్ప అన్ని కూడా బండితో పాటు వచ్చినాయి ఉన్నాయి. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. దీనికి కంపెనీ ఫిట్టెడ్ అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయి. విఎక్స్ కాబట్టి టాప్ మోడల్ ఇది. సార్ ఇంటీరియర్ కూడా చూపిస్తాను మీకు ఎంత నీట్గా ఉందంటే. దీనికి ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే driver side, co driver side two air bags అయితే వస్తాయి. ఒకసారి చూసుకోవచ్చు ఇంటీరియర్ ఎంత నీట్గా ఉందన్నది. చూసారు కదా ఎంత నీట్గా వాడారన్నది. బండి నలగలేదండి అసలు. నేను ఇటువంటి బండ్ల కోసమే వెతికి అయితే చూస్తూ ఉంటాను ఢిల్లీలో. ముప్పై ఐదు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది కిలోమీటర్లు అండి. ఇది four by four, four by two, four by four, four by L.
రేర్ ఏసీ వెంట్స్ కూడా ఉన్నాయి, సెంట్రల్ ఏసీ కూడా ఉంది దీనికి. చూసుకోవచ్చు. లాక్స్ కూడా, బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ అన్ని కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇది ఎక్స్ వేరియంట్. ఈ ఎల్ఈడి లైట్లు డల్ అయిపోతే దీనికి రెడ్ కలర్ది చేయించారనమాట, కొంచెం డల్ కనపడకూడదని. చూసుకోవచ్చు, బండి మొత్తం జెన్యున్గా ఉందండి, ఒక చిన్న వంక పెట్టడానికి కూడా లేదు. ఫోర్ బై ఫోర్ చాలా తక్కువ అయితే దొరుకుతాయి బండ్లు అయితే. బాగానే డబ్బులు కరబయ్యా. ఒకసారి చూసుకోవచ్చు అంటే ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ ఇది చూసుకోవచ్చు. ఇది ఫ్రంట్ పొజిషన్ చూడొచ్చు. Tata Safari Storme V X four by four. Company labels కూడా కొన్ని కొన్ని ఒరిజినల్గా అలాగే ఉన్నాయి, ఎక్కడ కూడా ఆయిల్ లీకేజీలు కానీ అట్లాంటివి అయితే ఏమీ లేవు. కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా చూసుకోవచ్చు. ఏబిఎస్ బంద్ కర్. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. TATA SAFARI STORME vehicle అండి, V X variant four by four, manual gears, diesel బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి బాగానే డిక్కీ, డోర్లు, గ్లాస్ ఏది కూడా రీప్లేస్ అయితే అవ్వలేదు. కేవలం ముప్పై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. Every one kilometre showroom track ఉంది. బండి నెంబర్తో పాటు పెట్టాను. షోరూమ్ ట్రాక్ కూడా నా దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. మీకు అయితే షోరూమ్ ట్రాక్ కూడా అయితే పంపిస్తాను. పీడిఎఫ్ ఫైల్ అయితే నా దగ్గర ఉంది. ఒక టైర్ తప్ప ఐదు టైర్లు కూడా బండితో పాటు వచ్చినాయి ఉన్నాయి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నానండి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల ఎనభై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు రిజిస్ట్రేషన్ అండి. మనకి ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ ఉంటుందో అప్పటి నుంచే బండి లైఫ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఆరు లక్షల ఎనభై వేల రూపాయలు. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ అంటే చెప్తాను. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుందండి, ఎక్కువ అయితే లేదు. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది, ఎవరైనా తీసుకుంటే అలా నడుపుకోవచ్చు. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ అంటే చెప్తాను.
Okay sir, vehicle మాత్రం మరొకసారి చెప్తున్నానండి, వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది ఉంటుంది, ఒక పదివేలు ఇరవై వేలు అంతకంటే ఎక్కువ అయితే లేదు. Okay sir, thank you.